బుల్లితెర ప్రపంచంలో అమర్కున్న పేరు అంత ఇంత కాదు. జానకి కలగని లేదు సీరియల్ ద్వారా super duper star serial hero అయిపోయారు. ఆ తర్వాత బిగ్ బాస్లోకి అడుగుపెట్టిన అమర్ మీద చాలా మంది చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అయితే 2-3 వారాలు తను ప్రియాంక జైన్తోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయటము, ఆ రకంగా తన ఆట బయటికి రాలేకపోయింది. ఎప్పుడైతే సందీప్ మాస్టర్ బయటకు వచ్చేసాడో అమర్లో ఉన్న రియల్ ఇన్నోసెంట్ క్యారెక్టర్ బయటకు వచ్చింది. ఆ తర్వాత తనని బిగ్ బాస్ హౌస్లో చాలా మంది చాలా రకాలుగా ఏడిపించినప్పటికీ కూడా తను ఎన్నో రకాల ట్రోలింగ్స్ని, నెగిటివిటీని తట్టుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా తనని ఎంతో మంది, ముఖ్యంగా ప్రత్యర్థికి సంబంధించిన ఫ్యాన్స్ చాలా చాలా మంది తనని ఇబ్బంది పెట్టారు. అయినా కూడా తన భార్య తేజు, తన తల్లి, ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా తట్టుకుని నిలబడ్డారు. అయితే ఇక ఇప్పుడు తేజు విషయంలో ఒక సూపర్ డూపర్ శుభవార్త అని చెప్పాలి. అదేంటి అంటే బిగ్ బాస్ సీజన్ 8లోకి తేజు వెళ్ళబోతోంది. అయితే మనందరికీ ఒక డౌట్ రావచ్చు, 7 సీజన్లో అమర్ వెళ్ళి చాలా నెగిటివిటీని మూట కట్టుకున్నాడు కదా, మరి ఇప్పుడు తేజు వెళ్తే అంతకన్నా గొప్ప నెగిటివిటీ మూట కట్టుకుంటుందా అంటే నో అనే చెప్పాలి. ఎందుకనంటే బిగ్ బాస్ సీజన్ 5లో సిరి వెళ్ళింది, తన నెగిటివిటీతో బయటకు వచ్చినప్పటికీ సీజన్ 6లో శ్రీహాన్ వెళ్ళి మొత్తం నెగిటివిటీని అంతా పోగొట్టుకుని తిరిగి మళ్ళీ బయటకు వచ్చి విన్నర్గా నిలిచాడు. అయితే తేజు కూడా తన ఆ ఫ్యాన్స్ని నమ్మింది. అంటే తనని తనలా ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా అమర్ని ఇష్టపడే వాళ్ళు కూడా తేజుని ఇష్టపడతారని, తను జెన్యున్గా ఉంటే బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్ అని అనుకుంది. అయితే అమర్ ఫ్యాన్స్ కూడా అమర్ని మేము విన్నర్ చేయలేకపోయాం కాబట్టి ఖచ్చితంగా తేజునైతే మేము విన్నర్ చేస్తామని, అంతవరకు మేము హామీ ఇస్తున్నామని తనకి చాలా మంది మెసేజ్లు చేస్తున్నారట. మరి బిగ్ బాస్ సీజన్ 8లో మీరు తేజుని చూడాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పండి.